హాయ్ అండి, welcome to our channel కథ చెప్తా వింటావా. నేను మీ భారతి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం రెండు ఎందుకు కలవు? దీనికి ఏమైనా సైంటిఫిక్ రీజన్ ఉందా? ఈ విషయం గురించి తెలుసుకుందాం రండి. వీడియో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనలో చాలామంది అట్లాంటిక్ సముద్రం, పసిఫిక్ సముద్రం కలవు అనుకుంటాం. అవి చూడటానికి కూడా విభిన్న రంగుల్లో ఉంటాయి. అవి ఎప్పుడు చూసినా గొడవ పడుతూ రెండూ ఇష్టం లేనట్టుగా కనిపిస్తూ ఉంటాయి. దానికి కారణం ఏమై ఉంటుంది? అయితే ఇది ఎంతవరకు నిజం? ఇవి నిజంగానే కలవ్వా? వీటికి నిజంగానే ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఉందా? ఈ విషయం తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. పసిఫిక్ మరియు అట్లాంటిక్ సముద్రాలు రెండు రంగులు విభిన్నంగా ఉంటాయి. అయితే వీటి రంగుల తేడా ఎందుకు? పసిఫిక్ మరియు అట్లాంటిక్ మహాసముద్రాలు రెండు విభిన్న రంగుల్లో అసలు కలిసిపోకుండా వింతైన దృశ్యాన్ని మీరందరూ గమనించే ఉంటారు. వీటికి ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. అవేంటంటే, మొదటిది లవణీయత, ఇంగ్లీష్లో సెలినిటీ. ఇది అట్లాంటిక్ మహాసముద్రంలో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది, పసిఫిక్ మహాసముద్రంలో తక్కువగా ఉంటుంది. ఈ లవణీయత కారణంగా వీటి సాంద్రత భిన్నంగా ఉంటుంది. ఈ రెండు సముద్రాలు కలిసే చోట వేరువేరుగా కనిపిస్తుంది. రెండవది ఉష్ణోగ్రత, టెంపరేచర్. అట్లాంటిక్ మహాసముద్రం ముఖ్యంగా ఉష్ణోగ్రత మండలంలో కొంచెం వెచ్చగా ఉంటుంది. అదే పసిఫిక్ మహాసముద్రంలోకి వచ్చేసరికి కొంత చల్లగా ఉంటుంది. ఈ టెంపరేచర్ వల్ల నీటి గుణాలు రంగుని ప్రభావితం చేస్తాయి. మూడవది సాంద్రత, డెన్సిటీ. ఈ సాంద్రత లవణీయత, ఉష్ణోగ్రత వల్ల ఏర్పడుతుంది. ఈ రెండు సముద్ర జలాలు ఒకదానిలో ఒకటి పూర్తిగా కలిసిపోకుండా ముందు వేరువేరు రంగుల్లో కనిపిస్తూ ఉంటాయి. అంటే నిజానికి వీటి రెండు జలాలు ఒకదానిలో ఒకటి మిక్స్ అవుతాయి, కానీ దానికి కొంత టైం పడుతుంది. అప్పటి వరకు వేరువేరు రంగుల్లో కనిపిస్తూ ఒక సరిహద్దుని ఏర్పరుస్తాయి. అయితే పసిఫిక్ మహాసముద్రం డార్క్ బ్లూ కలర్లో ఉంటుంది. అట్లాంటిక్ మహాసముద్రం బ్లూ కలర్ నుంచి కొంచెం లైట్ గ్రీన్ కలర్లోకి వస్తుంది. ఈ మూడు కారణాల వల్లే రెండు సముద్రాలు కలవకుండా ఉన్నట్టు కనిపిస్తుంది. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.